మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అనాథ పిల్లల పేర్లు చెప్పి, ట్రస్టుల పేర్లు చెప్పి వీధిలోకి వచ్చి బట్టల్ని కలెక్ట్ చేసి ఇతర రాష్ట్రాలకు అమ్ముకుంటూ లక్షలు గడిస్తున్నారు. ఎక్కడి నుంచి కొంటారు మీరు ఈ బట్టలు?
మా అబ్బాయి వస్తాడని చెప్తున్నా కదా బాబు.
నార్మల్గా మీరు చెప్పండి. షావుకారుల నుంచి కానీ ట్రస్ట్ అధికారుల నుంచి కానీ ఎటువంటి బెదిరింపులకి బెదిరేది లేదు, అదిరేది లేదు, వార్తను ఆపేది లేదు. ఈ పాత బట్టలు ఈ ట్రస్టుల పేరుతో దందాలను కోకటి వేలుతో పెకిలించే వరకు కూడా విశ్రాంతి తీసుకునేది లేదు. Welcome to Suman T V, నేను మీ చందు యాదవ్. అనాథ పిల్లల పేర్లు చెప్పి, ట్రస్టుల పేర్లు చెప్పి వీధిలోకి వచ్చి బట్టల్ని కలెక్ట్ చేసి ఆ బట్టలు అనాథలకి ట్రస్టులకి ఇవ్వకుండా వీరు ఇతరత్ర వ్యాపారాల ద్వారా ఏదైతే ఉందో వెస్ట్ బెంగాల్, కలకత్తా ఇతర రాష్ట్రాలకు అమ్ముకుంటూ లక్షలు గడిస్తున్నారు. దీనిపైన ఇప్పటికే ఏదైతే ఉందో సుమన్ టీవీ ప్రత్యేక ప్రసారాలను కూడా రూపొందించింది. జనాల నుంచి ఆదరణ వచ్చింది. ఇటువంటి వ్యక్తుల్ని, ఇటువంటి ముఠాలు చేస్తున్న ఆగడాలను నిజంగా ఈరోజు ప్రజలందరికీ చూపించినందుకు సుమన్ టీవీకి ధన్యవాదాలు కూడా, అభినందనలు కూడా వస్తామని ఈ సందర్భంలో ఏవైతే ఉందో మనం ఫస్ట్ వీడియో చేసాం, సెకండ్ వీడియో చేసాం, ఇది థర్డ్ వీడియో. ఏవైతే బట్టలు ఎక్కడికి వెళ్తున్నాయి, ఈ బట్టల ముఠా ఎక్కడ ఉంది, వీళ్ళు ఈ బట్టలు ఎవరైతే ఈ ఆటోల ద్వారా కలెక్ట్ చేసిన బట్టలు ఎవరికి ఇవ్వటం జరుగుతుంది, అక్కడ నుంచి బట్టలు ఎక్కడికి వెళ్తాయనే దీనిపైన సుమన్ టీవీ ఒక ఆపరేషన్ కూడా చేపట్టింది. అందులో భాగంగానే ప్రస్తుతం ఏదైతే ఉందో ఈ బట్టలు ఆరిలోవ అన్నా నగర్ ఏదైతే ఉందో అక్కడ ఈ బట్టలు సెకండ్ హ్యాండ్ బట్టలు కొన్నటువంటి షావుకారులు అందరూ ఉంటారు. వారందరికీ కూడా ఈ ఆటోల నుంచి కలెక్ట్ చేసిన బట్టలు ఇవన్నీ ఇవన్నీ కూడా అంటే అనాథ పిల్లలతో కలెక్ట్ చేసిన బట్టలన్నీ కూడా అక్కడికి తీసుకొచ్చి వాళ్ళకి అమ్మడం జరుగుతుంది. అక్కడి నుంచి వాళ్ళు దాన్ని ఉతికి ఇస్త్రీ చేసి నీట్గా మూటలు కట్టి ఈరోజు నాగాలాండ్ దగ్గర నుంచి కానీ వెస్ట్ బెంగాల్ దగ్గర నుంచి కానీ వీళ్ళకి కొన్ని కంటైనర్లు వస్తాయి. ఆ కంటైనర్కి లోడ్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఒక కంటైనర్ ఉంది. సో ఆ కంటైనర్ ఇది West Bengal registration, West Bengal thirty seven D nine five nine eight.
సో నిన్న చూసాము నాగాలాండ్ రిజిస్ట్రేషన్తో ఒక లారీ వచ్చింది, ఒక కంటైనర్ వచ్చింది. ఆ కంటైనర్ ద్వారా బట్టలన్నీ ఎక్కిస్తున్నారు. ఈ రోజు మళ్ళీ సో వెస్ట్ బెంగాల్ నుంచి ఒక కంటైనర్ వచ్చింది, same place same spot. So ఈ కంటైనర్ ద్వారా ఇప్పుడు మనం చూడొచ్చు, ఒకసారి విజువల్స్లోకి వెళ్దాము. సో ఒకసారి నెంబర్ చూపించే ఒకసారి. So West Bengal registration, West Bengal thirty seven D nine five nine eight, West Bengal నుంచి వచ్చింది ఈ వెహికల్. దీని నిండా కూడా ఆ ఈ పాత బట్టలన్నీ అంటే దీన్ని సాగ్రిగేట్ చేసి ఇవన్నీ మూటలతో పాటు ఒక నెంబరింగ్ వేసి దీన్ని ఎక్కిస్తా ఉన్నారు. సో ఒక ఆటో వచ్చింది, ఆటో నుంచి అయితే సో నిన్న ఏదైతే ఆటో వచ్చిందో, నిన్న ఏదైతే వ్యాన్ ఉందో ఆ వ్యాన్ నుంచే ఈ రోజు కూడా ఈ వ్యాన్ లోకి బట్టలన్నీ కూడా ఎక్కిస్తా ఉన్నారు. అవును, ఎవరు సరుకు ఓనర్ ఎవరు?
అక్కడ ఉన్నాడు.
అవును, ఏం పేరు సరుకు ఓనర్ పేరు?
ఆ, అది కరుణ కరుణ
అది ఎక్కడ?
కరుణ అతను ఓనర్ పేరు కరుణ.
అవును, ఇప్పుడు దీనికి పేపర్లు కానీ ఏమి ఉండవా?
దానికి అతనికి ఏమంటే పాత బట్టలు, అవి పాత బట్టలు
అవును, పాత బట్టలు ఎక్కడ పంపిస్తున్నారు?
అవి అలాగే మళ్ళీ అమ్ముకోవడానికి వెళ్ళిపోతుంటాయి.
ఎక్కడికి?
ఎక్కడికో మనకు తెలియదు అది అది ఎక్కడికి వెళ్తుందో. మనం అక్కడి నుంచి ఇక్కడ తీసుకురావడం మనది ట్రాన్స్పోర్ట్, మనది ఓన్లీ ట్రాన్స్పోర్ట్ అన్న.
జస్ట్ అక్కడి నుంచి ఇక్కడ తీసుకురావడం.
అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చి చేస్తాము. ఆ, మన ట్రిప్కి ఐదు వందలు ఇస్తారు మాకు. అర్థమవుతుందా? ఈ బట్టలు ఏంటంటే ఈ ఎక్కడి నుంచి వస్తాయంటే బట్టలు మన ఈదుల్లో అంట ఆ, ఈ గిన్నెలు, స్టీల్ గిన్నెలు అవి కొన్ని.
అవును, అవి తెలుసులే, కానీ ఇవే ఇవే ఎక్కడికి వెళ్తున్నాయి?
ఇది ఎక్కడికి వెళ్తున్నా అన్నది మనకు తెలియదు.
ఓకే,
అది ఆ ఓనర్కి మరి వాళ్ళకే తెలియాలి. మనకేంటంటే ఓన్లీ అక్కడి నుంచి ఇక్కడికి మరి ఈదులు అంటే పెద్ద పళ్ళు వెళ్ళనివారు కదా, ఆ ఈదులు అంటే పెద్ద పళ్ళు వెళ్ళక మన చిన్న బండితో తీసుకొచ్చి ఇక్కడ లోడ్ చేస్తాం. ఓకేనా?
विशाखापट्टनम से वेस्ट बंगाल रजिस्ट्रेशन का बोर्ड है विशाखापट्टनम से।
हाँ, तो विशाखापट्टनम में आया ना, विशाखापट्टनम माल लेकर आया।
हाँ, किधर चलेगा माल?
मान लो
माल किधर से? इधर से पेपर मिलेगा ना?
वो पे, वो पेपर मिलने के बाद सब पता चलेगा ना।
इधर माल इधर से किधर चलेगा?
वो पेपर मिलने के बाद वो मालिक खुद बताएगा ना।
ओके
हाँ, मालिक बताएगा, अभी आ रहा मालिक।
ओके
मैंने ओनर को फोन किया, फोन ओनर अभी आ रहा, ओनर बताएगा माल कहाँ जाएगा।
ओके, आपकी पता नहीं है।
आप इधर नहीं, अभी वेट करो ना, आप दस मिनट वेट करो, अभी तुरंत आएगा वो।
ఓకే. మొత్తానికైతే ఏదైతే సుమన్ టీవీ టెలికాస్ట్ చేసిందో అనాథల పేరుతో దోపిడీ, సో నిన్న ఒక కంటైనర్ వచ్చింది ఆర్లో దగ్గరికి, ఈ రోజు ఒక కంటైనర్ వచ్చింది. సో ఈ రోజు నిన్న కూడా ఆ కంటైనర్ వద్దకు సుమన్ టీవీ రావడంతో విశాఖ జాయింట్ కలెక్టర్కి సమాచారం అందించడంతో తక్షణం ఆరిలో పోలీస్ స్టేషన్ పరిధికి సంబంధించినటువంటి పోలీస్ అధికారులు సంఘటన స్థలానికి వచ్చారు. వచ్చి ప్రస్తుతం ఈ ఈ లారీ ఏదైతే ఉందో ఈ పాత బట్టల్ని తీసుకెళ్తున్నటువంటి లారీని వారు స్టేషన్కి తీసుకెళ్తున్నారు. స్టేషన్కి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ రికార్డులన్నీ కూడా పరిశీలన చేస్తారు. అసలు దీనికి ఏంటి, లారీకి బిల్స్ ఉన్నాయా, ఈ స్టాక్ సంబంధించి ఏవైతే బట్టలు ఉన్నాయో ఆ బట్టలకి బిల్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా వాళ్ళు వెరిఫై చేయటం జరుగుతుంది. ఇది వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చింది లారీ. వెస్ట్ బెంగాల్ అక్కడ నెంబర్ చూడొచ్చు, W B thirty seven D nine five nine eight. So ప్రస్తుతం ఆరిలోవ రోడ్ నుంచి ఆరిలోవ పోలీస్ స్టేషన్కి వెహికల్ తీసుకెళ్తున్నారు. చూద్దాం స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఏం జరుగుద్దో. ఆరిలోవ పోలీస్ స్టేషన్ లోపలికి ఈ వెహికల్ అయితే తీసుకెళ్తున్నారు. సో మొత్తానికైతే ఆ, విశాఖ నగర సిపితో పాటు జిల్లా జాయింట్ కలెక్టర్ కూడా సుమన్ టీవీ కంప్లైంట్ అంటే ఏదైతే ఉందో ఈ అక్రమంపై వారికి చేసిన వీడియోలతో పాటు ఈరోజు ఇలా జరిగిందని చెప్పి ఆ పొజిషన్ కూడా చెప్పడంతో హుటాహుటిన ఆ, ఎవరైతే ఉన్నారో ఆరిలోవ పిఎస్కి సంబంధించిన పోలీస్ అధికారులు అయితే వచ్చారు. వచ్చి మొత్తానికైతే ఆ ఏదైతే ఉందో ఆ వెహికల్, ఆ పాత బట్టలతో లోడ్తో ఉన్నటువంటి వెహికల్ ఆరిలోవ పోలీస్ స్టేషన్కి అయితే తీసుకురావటం జరిగింది. అయితే ఇప్పుడు లోపల విచారణ చేస్తా ఉన్నారు. అసలు ఏంటి బట్టలు ఎక్కడికి వెళ్తున్నాయి, ఇవన్నీ విషయాలపై ఏంటి అసలు ఆరిలోవ పోలీస్ స్టేషన్ లో అయితే ఆ డ్రైవర్ తో పాటు వీరిని తీసుకురావడం జరిగింది. అయితే కట్ చేస్తే సో ఫస్ట్ ఏం జరుగుతుందంటే ఈ దందాలో ఆ ట్రస్ట్ల పేరుతో అనాథ పిల్లలకి సహాయం చేస్తామంటూ కూడా ఆ వీధుల్లోకి వచ్చి పాత బట్టలు కలెక్ట్ చేస్తారు. కలెక్ట్ చేసిన పాత బట్టలన్నీ కూడా ఎవరైతే ఆటో డ్రైవర్లు కలెక్ట్ చేస్తారో వారు ఇంటికి తీసుకెళ్లి దాన్ని సాగ్రిగేట్ చేసి మూటలు కడతారు. మూటలు కట్టిన బట్టలని ఆరిలోవ అన్నానగర్ దగ్గర ఉన్నటువంటి పాత బట్టల షావుకారులు అందరూ కూడా కొనుక్కుంటారు. కొనుక్కున్న తర్వాత ఆ బట్టలని ఈ పాత బట్టల షావుకారులు అందరూ కూడా దాన్ని గ్రేడింగ్ చేసి దాన్ని ఉతికి ఇస్త్రీ చేసి దానికి ఏమైనా ప్యాచ్ వర్క్ ఉంటే ప్యాచ్ వర్క్లు చేసి తర్వాత ఆ బట్టలన్నింటినీ కూడా మూట కడతారు. మూట కట్టిన బట్టలన్నిటి కూడా వీరందరూ ఏం చేస్తారంటే, సో ఒక కంటైనర్ వస్తుంది వెస్ట్ బెంగాల్ నుంచి కానీ నాగాలాండ్, కలకత్తా ఇతరత్ర ప్రదేశాల నుంచి ఐదు రోజులకు ఒకసారి ఆరులో శ్రీ శ్రీకాంత్ నగర్ వద్ద ఒక కంటైనర్ వస్తుంది. ఆ కంటైనర్ వచ్చిన తర్వాత ఆ కంటైనర్ ఈ బట్టలన్నీ ఏదైతే ఉందో ఇప్పుడు మనం చూడొచ్చు, ఈ కంటైనర్ ఇటువంటి లారీలతో పాటు కంటైనర్లు కూడా వస్తూ ఉంటాయి. సో ఆ కంటైనర్ల ద్వారా ఈ బట్టలన్నీ కూడా ఈ బట్టలన్నీ లోడ్ చేసి ఇక్కడి నుంచి ఆ వేరే రాష్ట్రాలకి తరలిస్తూ ఉంటారు. అక్కడ ఏం జరుగుతుందంటే మళ్ళీ దీన్ని సాగ్రిగేట్ చేసి దానికి ఆ పంచింగ్లు వేసి దానికి మళ్ళీ హోలోగ్రామ్స్, స్టిక్కర్స్ ఇవన్నీ వేసి మళ్ళీ తిరిగి షాపులకు కావచ్చు ఇతరత్ర ఆ దుకాణాలకి ఈ బట్టలు పంపించడం జరుగుతుంది. ఇంత జరుగుతూ ఉంది. సో ఇంత గత కొన్ని సంవత్సరాల నుంచి ఇంత జరుగుతుంటే కనీసం ఈ బట్టలకు సంబంధించి ఎటువంటి బిల్లు కానీ ఎటువంటి సరైన పత్రాలు కానీ ఏవి కూడా ఉండవు. ఎందుకంటే సాధారణ మనం ఏదైనా ఒక వస్తువుని ఇక్కడి నుంచి వేరే చోటకు తరలించాలంటే బిల్స్ కానీ పత్రాలు కానీ ఉంటాయి. కానీ ఇంత జరుగుతుంటే ఇంత కంటైనర్ ద్వారా బట్టలు లోడ్ అయ్యి ప్రతి ఐదు రోజులకి వెళ్తుంటే కనీసం ఈ బట్టలకు సంబంధించి ఎటువంటి పత్రాలు కానీ ఏవి ఉండవు. దీనికి సంబంధించిన ఆ సర్వీస్ ట్యాక్స్ అధికారులు కావచ్చు, సేల్స్ ట్యాక్స్ అధికారులు కావచ్చు, జిఎస్టీ అధికారులు కావచ్చు, ఇంత జరుగుతున్నా కూడా సుమారు ఇదే లక్షలు గడిస్తా ఉన్నారు. ప్రతి ఐదు రోజులకి ఒక కంటైనర్ వెళ్తుందంటే ఎంత స్టాక్ ఎక్కడి నుంచి వెళ్తుందో, ఎక్కడ ఎంత సరుకు ఇక్కడి నుంచి పంపిస్తున్నారో మీరే అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పటికైనా ఆరిలో అన్నానగర్, బాలాజీ నగర్ తదితర పరిసర పరిసర ప్రాంతాల్లో అధికారులు అందరూ కూడా, ఈ బట్టల షావుకారులు అందరూ కూడా ఉంటారు. వీరిపైన ప్రస్తుతం ఎవరైతే ఉన్నారో ఆ ఈ అధికారులు, పోలీస్ అధికారులతో పాటు జిఎస్టి అధికారులు, సర్వీస్ ట్యాక్స్ అధికారులు, సేల్ ట్యాక్స్ అధికారులు ఈ ఉదాంతంపై కాస్త దృష్టి సారించి వీరిపై ఆ, ఉక్కుపాదం మోపాలి. దీనికి సంబంధించి ఏదైతే ఉందో ఆ ఈ షావుకారుల నుంచి కానీ ట్రస్ట్ అధికారుల నుంచి కానీ ఎటువంటి బెదిరింపులకి బెదిరేది లేదు, అదిరేది లేదు, వార్తను ఆపేది లేదు. ఈ పాత బట్టలు ఈ ట్రస్టుల పేరుతో దందాలను కూకటి వేలుతో పెకిలించే వరకు కూడా విశ్రాంతి తీసుకునేది లేదు. చూస్తూనే ఉండండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం Suman TV. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.